హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Palle Navvulu A to Z YouTube ఛానల్కి. ఫ్రెండ్స్, Lady Aghori వారిని కొంతమంది యూట్యూబ్ ఛానల్ వాళ్ళు బ్లేమ్ చేస్తున్నారండి. అంటే వాళ్ళని కావాలని ఈమె రియల్ కాదు ఫేకు, లేదా ఈమె చెప్పేవన్నీ అబద్ధాలు అని ఒక ఉద్దేశంలో ఉంటున్నారండి. నేను కొన్ని వీడియోలు చూశానండి. కొంతమంది Lady Aghora ఏదైతే నాగసాధు గారు ఉన్నారో వాళ్ళని ఒక యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఇంటర్వ్యూ అడిగితే వాళ్ళని తిట్టడం జరుగుతుంది. ఫస్ట్ వాళ్ళు తెలివిగా వారైతే లేడీ అఘోరాని రెచ్చగొట్టి ఆ తర్వాత ఆ Lady Aghora వాళ్ళ మీద సీరియస్ అయినప్పుడు వాళ్ళు కాల్ రికార్డింగ్ చేయడం జరిగింది. అంటే జనాలకి ఎలా బూతులు చెప్తుందో ఒక్కసారి వినండి అని మళ్ళీ యూట్యూబ్ ఛానల్లో పెట్టడం. వారు ఒకరే కాదండి, చాలామంది రకరకాలుగా చేస్తున్నారండి. ఇది మంచి పద్ధతి కాదు. దయచేసి యూట్యూబ్ ఛానల్ వాళ్ళు కొంతమంది చేసేది ఏంటంటేనండి, వారు మాకు ఇంటర్వ్యూ ఇవ్వకుండా ఏరే వాళ్ళకి ఇస్తున్నారు. మాకు ఏదైతే ఫోన్ కాల్స్ మేము అడిగితే ఇంటర్వ్యూ మాకు ఇస్తారా అని చెప్తే మాకు ఇవ్వకుండా ఏరే వాళ్ళ అందరికీ ఇచ్చుకుంటూ పోతున్నారు. మాకు స్పెషల్గా ఇచ్చి ఉంటే యూస్ బాగా వచ్చి డబ్బులు బాగా సంపాదించుకునే ఉద్దేశంలో మేము ఉంటాము అనే ఒక ఉద్దేశంలో ఆ లేడీ అఘోరాని చాలామంది బ్లేమ్ చేస్తున్నారని కొంతమంది యూట్యూబ్ ఛానల్ వాళ్ళు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు అలా చేయడం చాలా చాలా తప్పండి. ఒకవేళ ప్రజలందరూ గమనిస్తున్నారు ఎవరు రియలు ఎవరు ఫేక్ అనేసి. సో వాళ్ళు రియలో ఫేకో వాళ్ళది నేను చెప్పట్లేను. ఒకవేళ ఫేక్ అయితే ఫేక్ ఉండొచ్చు, రియల్ అయితే రియల్ ఉండొచ్చు, దాని గురించి నేను మాట్లాడలేను. అటువంటి ధర్మాన్ని కాపాడడానికి ఎవరు వచ్చినా కూడా మన వంతు సహాయంగా మనం సహకరించాలి. కానీ వాళ్ళని బ్లేమ్ చేయడం అంత మంచి పద్ధతి కాదండి. వాళ్ళు ఇంకొకటండి, నిజంగా వాళ్ళు మీ దగ్గర ఏమైనా డబ్బు ఆశించారా? ఈ Lady Aghora ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంతమందికి యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి ఇంటర్వ్యూ ఇచ్చారండి? వాళ్ళ దగ్గర మీ దగ్గర ఒక్క రూపాయి అయినా ఆశించిందా? అది గుర్తుపెట్టుకోండి ఫస్ట్ మీరు. అలా ఆశించి అంటే ఇది ఫేక్ అని ఎవరైతే అంటున్నారో అది ఎందుకు ఫేక్ అవుతుందండి? ఫేక్ అంటే కొంతమంది డబ్బులు సంపాదించడానికే కదా ఫేక్ అనేది ముద్రేస్తారండి. అంటే ఫేక్ అవతారం ఎత్తిన వాళ్ళు డబ్బు కోసమే కదా, ఏరే ఉద్దేశం ఏమి కాదు కదా. ఈ Lady Aghora ఎవరైతే ఉన్నారో వాళ్ళు డబ్బు ఆశించడం లేదు. ఇంతమంది యూట్యూబ్ ఛానల్ వాళ్ళు ఇంటర్వ్యూ అడిగారండి. సరే, మీరు డబ్బు తీసుకున్నారని ఒక్కరైనా మీరు బయట పెట్టండి, మా దగ్గర ఇంత డబ్బు అమౌంట్ అడిగింది, ఇలా డిమాండ్ చేసింది అనేసి. ఒకరు Lady Aghora గారు ఒక యూట్యూబ్ ఛానల్లో ఒక వ్యక్తిని ఫోన్ కాల్ రికార్డింగ్ చేస్తే అది ఏదో భూతు పురాణం మాట్లాడింది అనేసి పెట్టడం జరిగింది. ఎందుకు మాట్లాడిందంటే అదో వీడియో ఏదో డిలీట్ చేయమని చెప్తున్నారండి. అది ఏంటో మనకు తెలియదు కానీ సో వాళ్ళు ఏదో ఒక రకంగా వాళ్ళని బ్లేమ్ చేయడం జరుగుతూ ఉంటుంది. అలా చేయకండి. మన సమాజంలో ఏదో ఒక చిన్న మంచి పని చేయడానికి వచ్చారు, చేతనైతే మన వంతు సహాయం చేయాలి. కానీ కొంతమంది అయితే ఇంకా కిందికి లాగడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలా చేయడం మంచి పద్ధతి కాదు. యూట్యూబ్ ప్లాట్ఫారం ఉన్నది మన మనలో ఉన్న టాలెంట్ని బయట పెట్టడానికి, అంతేగాని ఒకరిని కించపరిచి మనం ఒకరిని బ్లేమ్ చేయడానికి కాదండి. మనకు ఎవరో ఇంటర్వ్యూ ఇవ్వకపోతే ఏదో కుట్రతోని చేయడం అలా కాదండి. చాలామంది అలా చేస్తున్నారు. కొంతమంది ఈ మాటని కొంచెం నా మీద సీరియస్ కాకండి, ఎందుకంటే చాలామంది ఉంటున్నారండి. ఎందుకంటే యూస్ బాగా ఎవరికైతే వస్తుందో వాళ్ళ వెనకాల పడ్డం. అప్పుడు మనం ఏది రాకేష్ మాస్టర్ని చూసామండి మనం అందరం. ఓకే, పాపం రాకేష్ మాస్టర్ని ఇలాగనే ఎంకరేజ్ చేసి చేసి ప్రతి ఒక్కరూ తీసుకొచ్చి ఇంటర్వ్యూ చేయడం, వాళ్ళకి ఏదైతే కావాల్సిందో అది ఇవ్వడం చేసి చేసి పాపం ఆయన అతని ఆరోగ్యాన్ని క్షీణించే విధంగా చేశారండి. అలా కాదండి, మీలో ఉన్న టాలెంట్ని బయట పెట్టండి. నిజంగా ఎవరైతే ఫేక్ అయితే, ఒకవేళ ఇలాంటి అఘోరాలు ఫేక్ అని వస్తే మనం కాదు శిక్షించడం, ఎవరైతే పరమేశ్వరుని లీలతోని వాళ్ళు వస్తున్నారో పరమేశ్వరుడే శిక్షిస్తాడండి, మనం కాదండి. వాళ్ళ గురించి ఫేక్ అని చెప్పడం, వాళ్ళ గురించి భూత పురాణం మాట్లాడడం అలా కాదండి. ఎవరికైనా కొన్ని లిమిట్స్ అనేది ఉంటుంది. సో ఆ లిమిట్స్ దాటి ఎవరికైనా కోపం వస్తుంది. వారు మన నుంచి ఏమీ ఆశించలేదు. సమాజంలో ఒక శాంతి భద్రతలు, ఒక మంచి, ఇందులో చెప్పాలో చెప్పకూడదు, అది కాపాడాలని చేస్తున్నారు. అంతేగాని డబ్బు ఆశించడం లేదు, మన దగ్గర ఇలా డిమాండ్ చేస్తలేదు. ఎవరికైనా వచ్చినప్పుడు నేను నా దగ్గర అద్భుతమైన శక్తులు ఉన్నాయి, నా నేను ఇలా చేస్తే అంతా బాగవుతుంది, నాకు ఇన్ని డబ్బులు ఇవ్వని చెప్పట్లేదు కదా. ఒకసారి అర్థం చేసుకోండి, సపోర్ట్ చేయడానికి ప్రయత్నం చేయండి. సో వారిని సపోర్ట్ చేస్తే, నేను ముందుగానే అంటున్నాను, ఒకవేళ వాళ్ళ గురించి నేను సపోర్ట్ చేసి వీడియో చేస్తున్నాను కాబట్టి మీరు ప్రతి ఒక్కరూ సపోర్టా అనేసి అనుకోకండి. ధర్మం కోర ధర్మం నిలబెట్టడానికి ఎవరు వచ్చినా సరే వాళ్ళని మనం సపోర్ట్ చేయాలి, అది మన ధర్మం. ఓకేనా? వాళ్ళు రియల్ అయి ఉండొచ్చు, ఫేక్ అయి ఉండొచ్చు, మనకు సంబంధం లేదు. ధర్మం గురించి ఎవరైనా పోరాడినప్పుడు మనం ధర్మంగా మనం నిలబడాలి, మన వంతు సాయంగా మనం చేయాలండి. ఓకే, ఇంకా కొంతమంది అయితే వంద వంద ఏదో వంద మందిని చేసేశారు, వంద మందిని ఇలా చేశారనేసి కొంతమంది చెప్తున్నారండి. ఎందుకు అలా చెప్పడం? మళ్ళీ ఆ వీడియో ఓపెన్ చేసి అందులో ఏమీ లేదండి. ఓకే, అలా చేయడం మంచి పద్ధతి కాదని నా ఫీలింగ్ అండి. సో నేను ఇలా మాట్లాడినప్పుడు కొంతమందికి నువ్వు వచ్చావా అనేసి అనుకోవద్దు. వారి దుస్తులు గురించి, వారి ఆచారాల గురించి అని మాట్లాడుతున్నారు. మన ఆచారాల గురించి మీరు ఒకసారి పురాతన కాలంలో వెళ్ళి చూసుకోండి. ఓకేనా? వాళ్ళు ఇలా ఉంటున్నారు, ఆమె ఇలా ఉండడం ఏంది, లేడీ అఘోరాలు ఇలా బట్టలు ఎందుకు వేసుకోవడం లేదు అనేసి చాలామంది అంటున్నారండి. ఒకసారి పూర్వీకులు పురాతన కాలంలో మీరు చూసుకుంటే అసలు మానవ జాతి ఎలా వచ్చిందనేసి మీకు తెలిసిపోద్దండి. మనం ఎవరో మనం ఈ బట్టల్ని కప్పుకోమని ఎవరు చెప్పలేదండి. పుట్టు పుట్టంగానే మనం బట్టలు కప్పుకొని రాలేదండి. ఓకేనా? మన మన ఏదైతే సంస్కృతి ఉందో ఆ మన ఈ మధ్యకాలంలో రచించుకున్న ఒక సాంప్రదాయం అన్నమాట ఇది. అంటే ఇలా ఉండాలి అనేసి అది ఎవరు రాశారండి? యోగులు రాశారు. మనకంత తెలి నాలెడ్జ్ లేదండి. ఓకే, సో ఈ లేడీ అఘోరాన్ని సపోర్ట్ చేయండి. మన నుంచి ఏమీ ఆశించడం లేదు, జస్ట్ ధర్మాన్ని కాపాడండి అని చెప్తుంది. మనం ధర్మాన్ని కాపాడితే బాగుంటుంది. సో మీ వంతు సహాయంగా మీరు ప్రయత్నం చేయండి. దయచేసి ఈ లేడీ అఘోరా మన ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తలేదు అని ఒక మైండ్ థాట్లో ఒకటి వచ్చి ఒకవేళ మీరు కనుక ఏరే ఉద్దేశంలో ఉంటే భగవంతుడు చూస్తూనే ఉన్నారు. సో ఎవరిని వదలరండి భగవంతుడు అయితే, మనం వదిలేసినా భగవంతుడు అయితే వదలరండి. అంటే ప్రతి శిక్షకి ఒక, ప్రతి పనికి ఒక రిటర్న్ గిఫ్ట్ అనేది ఉంటుందన్నమాట. సో అది మర్చిపోకుండా సో Lady Aghori వారు మన ధర్మం కోసం నిలబడుతున్నారు. ధర్మంగా ఉండండి, ధర్మంగా మీరు సపోర్ట్ చేయండి, బాగుంటుంది. అంతేగాని ఎలాగో మాకు YouTube channel ఉంది, మాకు ఇంటర్వ్యూ ఇవ్వలేదు, మేము ఎప్పుడైతే ఫోన్ చేసినప్పుడు మాకు అంత రెస్పెక్ట్ ఇవ్వలేదు అని ఒక చిన్న ఉద్దేశంతో సో వాళ్ళని బ్లేమ్ చేయడానికి చేస్తే ఆ తర్వాత మీరే బ్లేమ్ అయిపోతారు. అంటే ప్రజలు గమనిస్తారండి, మనం ఏది రియలో ఏది ఫేకో వాళ్ళు గమనిస్తారు. మనం ప్రజల కంటే ఎక్కువ వాళ్ళం కాదు, ప్రజల కంటే ఎక్కువ తెలివితేటలు మనకు లేదు. YouTube channel ఉన్నంత మాత్రాన అందరికంటే మేధావులు మనం అనుకోవద్దు. మనం ఏది చేస్తే ప్ర ఏది చెప్తే ప్రజలు అది అది నమ్ముతారనేసి మాత్రం అస్సలు అనుకోవద్దు. ఓకేనా? Lady Aghora ఫేక్ అని మీరు చెప్తే, YouTube channel వాళ్ళు చెప్తే నమ్మరండి. నిజంగా జనాలకు తెలిసిపోద్ది. వారు నిజంగా ఫేక్ అయి ఉంటే ఫేక్ ఏ ఫేక్ వ్యక్తులు ఎలా చేస్తారంటే డబ్బు ఆశిస్తారు. వాళ్ళు ఏదో ఒక ఆశించే మాత్రం ఫేక్ అవతారం ఎత్తుతారు. సో నాకు తెలిసి మాత్రం వీళ్ళైతే ఫేక్ కాదనేసి నేను అనుకుంటున్నాను నా ఉద్దేశం ప్రకారం. ఎందుకంటే డబ్బు ఆశించడం లేదు. నేను ఎన్ని వీడియోలు చూసినా ధర్మాన్ని కాపాడండి అని చెప్తుందే కానీ మిగతా ఏది చెప్పట్లేదు. ఓకే, సో కొంతమంది YouTube channel వాళ్ళు మారండి. ప్రజలకు అది వారు ఏదైతే Lady Aghora నాగసాధు గారు ఉన్నారో వాళ్ళని సపోర్ట్ చేయండి మీ వంతు సాయంగా. లేకపోతే మీరు ఏదైతే కేటగిరీ ఎంచుకున్నారో న్యూసా లేదా కామెడీయా లేదా ఎంటర్టైన్మెంటా ఆ కేటగిరీ మీద పడండి. సో మీకు అదే జరుగుద్ది. అంతేగాని ఎలాగో వారి గురించి యూస్ వస్తున్నాయని మనకే కావాలనేసి అనుకోకండి, అది నీచమైన పద్ధతి. వారిని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇందులో ఏదన్నా YouTube channel వారి గురించి కానివ్వండి, లేదా ఇతర వ్యక్తుల గురించి కానివ్వండి, లేదా ధర్మం గురించి కానివ్వండి, తెలిసి తెలియని నాకు ఏదన్నా తప్పుగా మాట్లాడి ఉంటే క్షమిస్తారని ఆశిస్తున్నాను. సో అందరూ బాగుండాలి, అందరం బాగుండాలి, ధర్మం నిలబడాలి, అదే నా ఆకాంక్ష కూడా. సో సపోర్ట్ చేయండి ప్లీజ్ అండి.